అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. వైసీపీ నాయకులకి ఇప్పుడిప్పుడే ఈ ఈ కుటుంబ బంధాలు, బాంధవ్యాలు ఇవన్నీ గుర్తొస్తున్నట్టున్నాయి. అంటే రాజకీయాల్లో కుటుంబ సభ్యులను లాక్కూడదు, అంటే రాజకీయాల్లో విలువలు, నైతిక విలువలు ఇలాంటివన్నీ గుర్తొస్తున్నాయి. ముఖ్యంగా మన అంబటి రాంబాబుకి. అంటే ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడే మాట్లాడడంలో సిద్ధహస్తుడు. అంటే ప్రతిపక్షాన్ని అంటే పద్ధతిగా మాట్లాడుతున్నట్టుగానే ఉంటుంది ఆయన మాట తీరంతా కూడా. చాలా పద్ధతిగా, చాలా స్పష్టంగా, వెటకారం జోడించి, వ్యంగ్యము వెటకారం అన్నీ జోడించి మాట్లాడుతున్నట్టుగానే ఉంటుంది. ఆ మాటల్లోనే ప్రతిప ప్రతిపక్ష నాయకుల కుటుంబ సభ్యుల్ని అందరినీ తీసుకొచ్చేస్తుంటాడు ఆయన. తీసుకొచ్చి తను మాట్లాడింది కరెక్టు అన్నట్టుగా ప్రూవ్ చేయడానికి ప్రయత్నిస్తుంటాడు ఎప్పటికప్పుడు. పార్టీకి సంబంధించి ఎలాంటి క్లిష్ట పరిస్థితి వచ్చినా, పార్టీకి సంబంధించి ఎవరైనా తిట్టాల్సి వచ్చినా, ఎలా ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ ఆయన వస్తాడు మీడియా ముందుకి వచ్చి అన్నీ మాట్లాడుతూ ఉంటాడు, మాట్లాడుతుంటూ వెళ్తూ ఉంటాడు. ఇప్పుడు ఆయన కొత్తగా ఈ కుటుంబ బాంధవ్యాలు, రాజకీయాలు, నైతిక విలువలు ఇవన్నీ గుర్తొచ్చాయి. అంటే ఈ మధ్య ప్రెస్ ప్రెస్ ముందుకు వచ్చాడు ఆయన. అంతకు ముందుగా ఆయన అల్లుడు ఆయన్ని దుర్భాషలాడుతూ, ఆ దుర్భాషలు అంటే అది ఘోరాతి ఘోరంగా, అంటే వైసీపీ నాయకులు ప్రత్యర్థుల్ని ఏ విధంగా అయితే తిడతారో ఆ ఆ రీతిలో తిడుతూ ఆయన ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆయన అల్లుడు, ఆయన రెండో అల్లుడు అట, హైదరాబాద్లో ఏదో డాక్టరు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశాడు, ఆయన వీడియో రిలీజ్ చేశాడు. అంబటి రాంబాబుని లక్ష్యంగా చేసుకొని ఆయన తిడుతూ చేశాడు. సరే, దా అది జరిగిన ఒక టూ డేస్కి అంతా ambati rambabu ప్రెస్ ముందుకు వచ్చాడు. దానికి కూడా రీజన్ చెప్పాడు ఆయన. ambati rambabu ప్రెస్ ముందుకు వచ్చి చాలా పద్ధతిగా మాట్లాడాడు. ప్రెస్ ముందుకు వచ్చి, అంటే జనరల్గా ఇది నా కుటుంబ విషయం, ఇది నా అల్లుడు నన్ను విమర్శించాడు, నన్ను తిట్టాడు, కాబట్టి నేను వదిలేశాను ఆ విషయం. అయినా నేను వదిలేశాను, నా అల్లుడేగా తిట్టింది అన్నట్టుగా, ఆయన రాజకీయాలు లేడు కదా, నా అల్లుడేగా తిట్టాడు అనేసి నేను వదిలేశాను దాన్ని కూడా. పొన్నూరు సభలో ఇదే విషయాన్ని pawan kalyan ప్రస్తావించాడట. అంటే పొన్నూరులో జరిగిన janasena సభలో ఈ విషయాన్ని ప్రస్తావించాడట pawan kalyan. అంటే వాళ్ళ అల్లుడే ఆయన మీద అట్లా విరుచుకుపడ్డాడు, ఆయన ఆ విధంగా తిట్టాడు అన్నట్లుగా ప్రస్తావించాడట. అందుకని ఈయన మీడియా ముందుకు వచ్చాడట. అంటే పొన్నూరులో ambati rambabu తమ్ముడు పోటీ చేస్తున్నాడు, అంబటి మురళి ఆయన పోటీ చేస్తున్నాడు. అక్కడికి వెళ్ళి అందువల్ల ambati rambabu ప్రస్తావన తెచ్చి pawan kalyan ఆడ విమర్శించాడట. అందువల్ల ఈయన మీడియా మీడియా ముందుకు వచ్చాడట. pawan kalyan ఎవరు నా కుటుంబ సమస్యలు, నా కుటుంబ విషయాల్ని ప్రస్తావించడానికి, అంటే రాజకీయ సభలో ప్రస్తావించడానికి pawan kalyan ఎవరు, ఆయనకి ఏం హక్కు ఉంది, కనీసం విలువలు లేవా పవన్ కళ్యాణ్కి, రాజకీయాల్లో కుటుంబ సభ్యులు లాక్కూడదు అనే విషయం తెలియదు ఆయనకి, నా కుటుంబ సమస్యలు నాకు నాకు సవా లక్ష ఉంటాయి నా కుటుంబ సమస్యలు సమస్యలు వాటిని ఎలా ప్రస్తావిస్తాడు ఆయన అన్నట్టుగా మాట్లాడాడు. ఓకే, బాగానే ఉంది, అయితే మాట్లాడవచ్చు కూడా.
ఈయన అడగొచ్చు, అంటే ఆయన కుటుంబ సమస్య సమస్యలు వంద ఉండొచ్చు, ఆ కుటుంబ సమస్యలు రాజకీయాల్లో తీసుకురావడం తప్పే, తీసుకురాకూడదు నిజానికి. ఆయన తీసుకొచ్చాడనేసి విమర్శించాడు. అందువల్ల మీడియా ముందుకు వచ్చాడట. వస్తూ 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 పనిలో పనిగా చాలా చెప్పాడు. చాలా ఆ కుటుంబ సమస్యలన్నీ కూడా ఆయనే చెప్పాడు. అంటే వాళ్ళ అల్లుడు కూతురు మధ్య ఉన్న సమస్యలు ఏవో చెప్పాడు. వాళ్ళు నాలుగేళ్ళకు దూరంగా ఉన్నారట. ఆ నాలుగేళ్ల క్రితమే ఆయన డైవర్స్ పిటిషన్ వేసాడట అల్లుడు. అల్లుడు కూతుర్ని పిల్లలిద్దరిని కూడా ఆయన వదిలేసి వెళ్ళిపోయి ఉన్నాడు. వాళ్ళు పట్టించుకోవట్లేదు పిల్లల్ని, నేనే పోషిస్తున్నాను, నా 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 బిడ్డని, నా పిల్లల్ని, నా బిడ్డ డాక్టరు నేనే పోషిస్తున్నాను, నా బిడ్డ నేనే చదివించాను, ఇంకా పై చదువులు కూడా చదివించాను, నేనే పోషిస్తున్నాను. అల్లుడు ఒక ఏమాత్రం పట్టించుకోడు, ఆర్థికంగా కూడా వాళ్ళకి సహాయం చేయడు అన్నట్టుగా చెప్పాడు. సరే ఓకే మంచిది, ఒక తండ్రిగా బాగా చేస్తున్నాడు, ఆయన మాట తీరు అంతా కూడా ఓకే పద్ధతే. కానీ ఇక్కడ pawan kalyan విమర్శించాడు ఆయన, ఓకే అది కూడా పద్ధతే. కానీ ఈయన కుటుంబ ఈయన ఈయన కుటుంబ సమస్య బయట వస్తే మాత్రము అవతల వాళ్ళు దుర్మార్గులు, నైతిక విలువలు ఏమాత్రం లేని వాళ్ళు, రాజకీయాలకు పనికిరాని వాళ్ళు, వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అని మాట్లాడతాడు. అదే పని వీళ్ళు చేస్తే అది గొప్ప విషయమా? అంటే వీళ్ళని వీళ్ళు ఎంతమంది కుటుంబాలని ప్రతిపక్ష నాయకుల కుటుంబాలని నడివీధిలోకి తేలేదు. అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు సతీమణి, అంటే ప్రతిపక్ష నాయకుడు సతీమణిని దారుణంగా అవమానించారుగా. నారా లోకేష్ పుట్టుకనే అవమానించారుగా. అది ఎంత నీచం అది అసెంబ్లీ సాక్షిగా. ambati rambabu, కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళు ముగ్గురు కలిసి ఆ రోజు చేసిన పని శాసనసభ చరిత్రలోనే చిరస్థాయిగా ఒక మచ్చలాగా మిగిలిపోద్ది ఆ రోజున. అంత హీనంగా ప్రవర్తించారుగా ఆ రోజున. ఒక మహిళని, ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష నాయకుడి భార్యని, రాజకీయాలతో ఏమాత్రం సంబంధం లేని ఒక వ్యక్తిని అంత ఘోరంగా అవమానించారుగా. మరి ఇది కరెక్టా? ఈరోజు నీ కుటుంబాన్ని అవమానించినప్పటికీ ambati rambabu నీ కుటుంబాన్ని అవమానించినాడని, pawan kalyan నీ కుటుంబ సమస్యలను బయట ప్రస్తావించాడనేసి అంతగా బాధపడిపోయి ప్రెస్ ముందుకు వచ్చావే. ఆ రోజు చంద్రబాబు నాయుడు భార్యను అవమానించినప్పుడు అప్పుడు తెలియదా? అప్పుడు దాన్ని ఖండించలేవా? ఆ రోజు ప్రెస్ ముందుకు వచ్చి మీ పార్టీ తరఫున క్షమాపణ చెప్పుంటే చంద్రబాబు నాయుడుకి చాలా గౌరవం ఉండేది కదా ఆ రోజున. ఈ రోజు నీకు మాట్లాడడానికి అర్హత ఉండేది కదా. ఈరోజు నీ కుటుంబ సమస్యలను బయట బయట పెట్టిన దానికి pawan kalyan కూడా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసే అధికారం నీకు ఉండేది, హక్కు నీకు ఉండేది అప్పుడు ఆ రోజు కానీ చేసుకుని ఉంటే. ఆ రోజు దానికి వెటకారంగా చంద్రబాబు నాయుడు ఏడ్చాడనేసి, అంటే మీడియా ముందుకు వచ్చే బాధను తట్టుకోలేక ఆయన కన్నీళ్ళు పెట్టుకున్నాడనేసి దాన్ని వెటకారంగా వెటకారంగా కామెంట్లు చేస్తారు. చేసిన చేసిన ఆ బజారు భాష అంతా అసెంబ్లీలో మాట్లాడి, చేసిందంతా చేసి అసెంబ్లీలో చేసి బయట ఆ బాధితుడు బయట కన్నీళ్ళు పెట్టుకుంటే దాన్ని వెటకారం చేస్తారు. క్షమాపణ చెప్పాల్సింది పోయి దాన్ని వెటకారం చేస్తారు. ముఖ్యమంత్రి అక్కడ అదే అదే సభలో కూర్చొని వెటకారంగా నవ్వుతుంటాడు అక్కడ.
ఇంత ఇంత ఘోరంగా. ఇంకో పక్క pawan kalyan ప్రతి సభలోనూ ఐదేళ్ళుగా ఇప్పటివరకు ప్రతి సభలోనూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ప్రతి సభలోనూ pawan kalyan భార్యల ప్రస్తావన తేని సభ ఏదన్నా ఉందా? pawan kalyan మూడు పెళ్ళిళ్ళదే పెద్ద సమస్యలాగా, రాష్ట్ర సమస్యలాగా ప్రతి సభలోనూ అదే సమస్యను తీసుకొస్తాం. అది అది ఆయన వ్యక్తిగత జీవితం కాదా? ఆయన వ్యక్తిగత జీవితాన్ని బజారును పెట్టే హక్కు మీ పార్టీకి ఎవరిచ్చారు ఆ రోజు? మరి మీరు pawan kalyan క్షమాపణ చెప్పాలి కదా. జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో pawan kalyan క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ప్రతి సభలో అదే మాట, ఇప్పటి ఇప్పటికి కూడా అదే అదే మాట కదా మాట్లాడుతున్నాడు ఆయన. pawan kalyan విమర్శించాలంటే మూడు పిల్లలు తప్ప ఇంకో అంశం లేదే. అంటే మూడు పిల్లలు చేసుకున్న రాజకీయ నాయకులు ఎవరు లేరా దేశంలో? పక్కనే కరుణానిధి ఉన్నాడు కదా తమిళనాడులో, ఆయన మూడు పిల్లలు చేసుకున్నాడు. మరి ఆయన ఎవరు విమర్శించారు? ఆయన ఆయన పెళ్ళిళ్ళ గురించి ఎవరు మాట్లాడరు అక్కడ? మరి దిగ్విజయ్ సింగ్ రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఇంకా చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు రెండు రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు. కరుణానిధి కదా ముగ్గురు భార్యలు ఉన్నారు. ఈయన విడాకులు చేసుకున్నాడు, ఆయన ముగ్గురు భార్యలు ఉన్నారు ఆయనకి. మరి ఎంతోమంది ఉన్నారు నాయకులు. మరి వాళ్ళెవరు ఆ పెళ్ళిళ్ళ సమస్యను అక్కడ వాళ్ళ ప్రత్యర్థులు ఎవరు పెళ్ళిళ్ళ సమస్యను ఎక్కడ బహిరంగంగా చర్చించలేదే, దాని దానికి సంబంధించి ఆరోపణలు చేయలేదు ఎవరన్నా? ఎందుకని? వాళ్ళకి విఘ్నత ఉంది కాబట్టి, వాళ్ళకి నైతిక విలువలు ఉన్నాయి కాబట్టి ఈ మాటలు ఎవరు మాట్లాడాల, ఈ పెళ్ళిళ్ళ ప్రస్తావన ఎవరు తేలా. ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డికి అవన్నీ ఏమీ లేవు కాబట్టి, నైతిక విలువలు లేవు కాబట్టి ఎక్కడికి పోయినా pawan kalyan విమర్శించాడు మూడు పెళ్ళిళ్ళు. అదే పెద్ద అంతర్జాతీయ సమస్య అయినట్టు, మన రాష్ట్రానికి సంబంధించి అతి పెద్ద సమస్య అయినట్టు, pawan kalyan మూడో పెళ్ళి అనేది అతి పెద్ద సమస్య అయినట్టుగా దాన్నే ప్రస్తావిస్తుంటాడు ఆయన జగన్మోహన్ రెడ్డి. మరి అది తప్పు కాదా? ఆయన జీవితాన్ని, ఆయన వ్యక్తిగత జీవితాన్ని బయట తీసుకురావడం తప్పు కాదా? చంద్రబాబు నాయుడు వాళ్ళ తండ్రికి తలకొరువు పెట్టలేదు అంటారు, ఆయన తమ్ముడు పెట్టాడు, ఆయన పెడతాడు, ఆయన తమ్ముడు పెడతాడు, వాళ్ళ కుటుంబ సమస్య, వాళ్ళ ఆచారాలు అవన్నీ, వాళ్ళ ఆచార వ్యవహారాలతో మీకేం సంబంధం మీకేం సంబంధం? దాన్ని ఒక సమస్యగా బయట తీసుకురాలేదా? అదే అదే ఆ ప్లేస్లో అంబటి రాంబాబు అల్లుడు ప్లేస్లో ఏ చంద్రబాబు బంధువు, చంద్రబాబు తమ్ముడు, చంద్రబాబు ఇంకొక ఇంకొకరు, చంద్రబాబు కోడలు ఎవరన్నా చంద్రబాబును విమర్శించుంటే దా దాన్ని మీ పత్రికలో, మీ కరపత్రికలో పతాక శీర్షికలు వేసుంటారా? దాన్ని మీ మీడియాలో పదే పదే చూపించుంటారా? మరి పచ్చ మీడియా అంటే ఆ రోజు విమర్శిస్తాడు అంబటి రాంబాబు, పచ్చ మీడియాలో పదే పదే చూపిస్తున్నారు ఆ వీడియోలో అనేసి చూపిస్తారు. మీ అల్లుడు ప్రకటించ మీ అల్లుడు సోషల్ మీడియాలో పెట్టాడు కదా ఆ వీడియో, అందులో చూపిస్తారు అందరూ ఆ వీడియోస్. పచ్చ పచ్చ మీడియా చూపించాల్సిన అవసరం లేదు, సోషల్ మీడియానే చూపిస్తుంది. సోషల్ మీడియాలో అందరూ చూస్తారు ఆ వీడియోస్, చూస్తారు అది. మరి చంద్రబాబు బంధువులు పెడితే మీ సాక్షి మీడియా చూపించదా? చూపిస్తుంది కదా. మీరు శుద్ధంగా ఉండుండి, మీరు రాజకీయాలు నీ నీతిగా, నైతిక విలువలు పాటిస్తూ నీతిగా చేసుకుని ఉంటే రాజకీయాలు మీకు అడిగే హక్కు ఉంటుంది ఏదైనా కానీ. మీ వ్యక్తి మీ వ్యక్తిగత జీవితం మీద ఎవరైనా విమర్శలు చేస్తే అడిగే హక్కు ఉంటుంది ఎవరికైనా కానీ. మీరా విలువలు అన్నీ వదిలేసి, విలువలకు ఐదేళ్ల క్రితమే పాతరేసి మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ ముందు వచ్చి మీరు విలువలు, సిద్ధాంతాలు, విధానాలు అంటా వచ్చారు. ఆ రోజు చాలా విశాల హృదయుల్లాగా మాట్లాడారు ఆ రోజున. ఆ తర్వాత రోజే మీ అల్లుడు పెట్టాడు ఒక ఇంకో వీడియో వాటికి సమాధానం ఇస్తూ, నా బిడ్డలను నాకు దూరం చేశాడు ambati rambabu, మా తండ్రి చివరి చూపు మా నా బిడ్డలకు లేకుండా చేశాడు, వాళ్ళ చివరిసారి ఒకసారి చూడాలంటే కనీసం మేము బతిమలాడకుండా కూడా పంపించలేదు అతను, అంత క్రూరుడు, దుర్మార్గుడు అని చెప్పి ఆ అల్లుడు ఇంకో వీడియో కూడా రిలీజ్ చేశాడు. ఆయన వారు నా బిడ్డలను పోషించడానికి నేను బాగా ఆర్థికంగా బాగున్నాను, నా బిడ్డలు నాకు ఇచ్చేస్తే నేనే పోషించుకోగలను, ఆయనకు అంత విశాల హృదయం ఏం అవసరం లేదు, నా బిడ్డలు నాకు ఇచ్చేస్తే చాలు అనేసి ఆయన చెప్పాడు. దానికేం సమాధానం చెప్పాలి ఇప్పుడు దాకా అంబటి అంబటి రాంబాబు ఏంటో మరి. సరే, ఏదైనా కానీ విలువలు, రాజకీయాల్లో విలువలు, నైతికత వీటి గురించి మాట్లాడే హక్కు వైసీపీ నాయకులకి ఏమాత్రం లేదు. కాబట్టి అది ఏదన్నా మాట్లాడాలంటే ఇంకా భవిష్యత్తు, ఇంకా రాబోయే రాబోయే కాలంలో ఆ విలువలు కొద్దిపాటి పాటించి మీరు ఆ తర్వాత మాట్లాడితే బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇది మ్యాటర్.